Praise the Lord. యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో మీ అందరికీ మన Jesus Loves Prayer Ministries తరపున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అనుగ్రహించిన ఈ మరొక నూతన ఉదయ ఉదయకాలపు దినాన్ని బట్టి దేవాది దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఎంతో మంది ఈ యొక్క దినాన్ని చూడలేక మరణించారండి. ఇంకా అనేకులు ఈ సమయాన్ని వృధాగా పోగొట్టుకుంటున్నారు. ఇంకా ఎంతో మంది బలహీనతలో, మరణపు పడకలో ఎంతో మంది రోదిస్తూ కన్నీళ్లు కార్చుచున్నారు. అయితే దేవుడు మనల్ని ప్రేమించాడు గనక క్షేమమైన సంతోషమైన ఉదయకాలపు ఒక మరొక నూతన దినాన్ని చూచుటకు దేవుడు కృపను అనుగ్రహించాడు. ఆమేన్. ఈ దినమును మనం ఎంతగానో ఆనందించాలి, దేవుని స్తుతించాలి. దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క దినాన్ని బట్టి మరొకసారి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క దినాన దేవుడు మనకై ఏర్పాటు చేసిన వాగ్దాన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యెరెమీయులకు రాసిన గ్రంథము ఇరవయో అధ్యాయము పదకొండవ వచనం. పరాక్రము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. పరాక్రము గల యెహోవా నాకు తోడై ఉంటున్నాడు. అనేక సమయంలో కొన్ని పరిస్థితులు మనము సహించుకోలేని పరిస్థితులు ఎదురైనప్పుడు మనము కృంగిపోతాం, దాన్ని ఎదిరించలేకపోతాం. ఆ శక్తి మనలో ఉండదు. ఎలా ఎదిరించాలో ఆలోచన కూడా మనకు ఉండదండి. అనేక సందర్భాల్లో సడన్ గా కుటుంబంలో అయినా మన జీవితాల్లో అయినా జరిగిన నష్టాలు, కోల్పోయిన పరిస్థితుల ద్వారా ఎంతగానో కృంగిపోతా ఉంటాం. దాని నుంచి బయటికి రాలేని స్థితిలో ఉంటాం. అయితే మనుషులు కూడా మనల్ని ఓదార్చలేని పరిస్థితిలో ఉన్నారు. ఓదార్చిన ఆ ఓదార్పు మనకు కలగని పరిస్థితిలో మనం ఉంటాం, అవును కదా? అయితే దేవుడు అంటున్నాడు, పరాక్రము గల శూరుని వలె దేవుడు మనకు తోడై ఉంటున్నాడు. ఏ పరిస్థితులు ఎదురైనా, ఏ సమస్యలు ఎదురైనా, ఏ ఇబ్బందులు ఎదురైనా, ఏ ఆర్థిక సమస్యలైనా, ఏ ఆరోగ్య పరిస్థితులైనా, అనారోగ్య స్థితులైనా, మనం ఏమైనా కోల్పోయినప్పటికీ అయితే దేవుడు మనకు సమాధానం అనుగ్రహించే దేవుడు. ప్రతి ఒక్కటి జయించడానికి మనకు బలముగా శక్తిని అనుగ్రహించే దేవుడు అండి మన యేసయ్య. పరాక్రమశాలి గల బలాఢ్యుడు మన యేసయ్య. శూరుని వలె మనకు తోడై ఉంటున్నాడు. కొన్ని పరిస్థితులు మనం ఎదిరించలేము, అయితే దేవుడు మనకు తోడుగా ఉండి మన పక్షాన ఉండి ఆయన యుద్ధం చేసే దేవుడు. శూరుని వలె ప్రతి ఒక్కటి జయించి మనకు జయాన్ని అనుగ్రహించే దేవుడు. ఆమేన్. అలాంటి దేవుణ్ణి మనం నమ్మించడం. అయితే ఉదయకాలాన సో మీరు ఎలాంటి పరిస్థితిని ఎదురుస్తున్నారు, ఎలాంటి ఆ సమస్యల్ని మీరు ఆ ఎదిరించలేక కృంగి ఉంటున్నారు, ధైర్యము చాలగా, బలము లేక, ఆలోచన కలగక, ఇంకా నా జీవితం ఇంతే, నా పరిస్థితులు ఇంతే, నా బ్రతికింతే అని అనుకుంటున్నారా? అయితే ఉదయకాలంలో దేవుడు మాట్లాడుతున్నాడు. పరాక్రము గల దేవుడు నీకు తోడై ఉన్నాడు. జయించలేని కార్యాలని నువ్వు జయించే రీతిగా దేవుడు నడిపిస్తాడు. పొందకలేని పరిస్థితులు, పొందుకోలేని కార్యాలని నీ జీవితంలో పొందుకునే రీతిగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. ఆమేన్. నమ్ముతున్నావా? దేవుడే స్వతహా చెప్తున్నాడు, పరాక్రము గల శూరుని వలె దేవుడు మాకు తోడై ఉంటున్నాడు. అవునండి, ప్రతి సమయంలో మనుషులు మనల్ని వదిలేయచ్చు, మనుషులు మనల్ని త్రోసివేయచ్చు, అయితే దేవుడు ఎల్లప్పుడూ మనకు బలాన్ని ఇచ్చే దేవుడు, కృంగి ఉన్నప్పుడు లేవనెత్తే దేవుడు, కన్నీళ్ళు, కష్టాల్లో, వేదనలు, దుఃఖములో మనం ఉన్నప్పుడు ఓదార్చే దేవుడు, కన్నీళ్లు తుడిచే దేవుడు, ప్రోత్సహించే దేవుడు, ఆదరించే దేవుడు, గొప్ప దేవుడు. ఆయనకు పేరు అద్భుతకరుడు, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి, పరాక్రమ కలిగిన దేవుడు. ఎస్, మన దేవుడు శూరుడు, యుద్ధవీరుడు, జయించేవాడు. ఆయన మన పక్షాన ఉండగా మనము ఆయన నమ్మి, ఆయన స్తుతిస్తూ, ఆయన యందు భయభక్తి కలిగి, ఆయనలో నమ్మకము, ఆయన విశ్వ ఆయనలో విశ్వాసం ఉంచుచు ప్రతి ప్రతి కష్టాల్లో, ప్రతి నష్టాల్లో దేవుణ్ణే ఎదురు చూస్తూ, దేవుణ్ణే దృష్టించుచు ఆయనను వేడుకొనగా, ఆయనను ప్రార్థించగా ఆయన మనకు తోడై ఉంటున్నాడు. ఎప్పుడు కూడా విశ్వాసం కోల్పోవద్దండి. పరిస్థితులను చూసి మన యేసయ్యను తక్కువ అంచనా వేయకూడదు. మనం మన సమస్యల కింద మనలో ఉన్నవాడు గొప్ప దేవుడు. మన ముందున్న సమస్యలు మనకు గొప్పవిగా కానిపోవచ్చు, అయితే మనలో ఉన్నవాడు గొప్పవాడు, మనలో ఉన్నవాడు శూరుడు, మనలో ఉన్నవాడు యుద్ధవీరుడు, జయించే మరణాన్ని జయించిన దేవుడు మన యేసయ్య. ఇలాంటివి సమస్యలన్నీ మన యేసయ్య చిటికెల్లో మార్చగలిగిన శక్తివంతుడండి. ఆమేన్. అలాంటి దేవుని నువ్వు నమ్మి ఉన్నప్పుడు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు చెందుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? దేవుణ్ణి విశ్వసించు, ప్రార్థించు. కృత్యము చేసే దేవుణ్ణి మనం ఆరాధించాలి. పరాక్రము కలిగిన దేవుడా, నాకు తోడై ఉండి ఈ పరిస్థితిని అన్నిటిని జయించడానికి శక్తిని ఇవ్వయ్యా అని ప్రార్థించగా ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించేవాడు. ఆమేన్. ఈ పరిస్థితి అన్నిటిని మార్చగలిగిన దేవుడు. నీకు అసాధ్యమే, మనుషులకు అసాధ్యమే, ఈ లోకం అసాధ్యమే, అయితే దేవునికి సాధ్యమే. ఈ దేవునికి మన యేసయ్యకు సాధ్యం. ఆమేన్. సాధ్యము. ఉన్న వాటిని లేని వాటిగాను, లేని వాటిని ఉన్న వాటిగాను మార్చగలిగిన దేవుని నువ్వు నమ్మిన ఎడల, విశ్వసించిన ఎడల, ప్రార్థించిన ఎడల దేవుడు నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య నుంచి విడుదల దయచేస్తాడు, జయాన్ని అనుగ్రహించుతాడు. ఆమేన్. మీ ఏ విజ్ఞాపనైనా మాకు తెలియచేయండి కమెంట్స్ ద్వారా. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, నీకు వందనాలు అయ్యా. యుద్ధవీరుడా, పరాక్రమశాలి కలిగిన దైవా, నీకు స్తోత్రాలు. సైన్యములకు అధిపతి యెహోవా, నీకు వందనాలయ్యా. అయ్యా, ఎవరు ఏ పరిస్థితుల్లో కృంగి ఉంటున్నారో వారందరినీ అయ్యా లేవనెత్తి బలపరచు, నడిపించండి. వాగ్దానము వాక్యము ద్వారా అందరినీ ఆశీర్వదించి బలపరచు. యేసు నామములో అడిగి వేడుకొని పొందిన గొప్ప తండ్రి, ఆమేన్. Praise Lord.